కనిగిరి నియోజకవర్గంలో వైసీపీ నుండి టీడీపీలోకి కొనసాగుతున్న వలసలు. కనిగిరి నియోజకవర్గ కాపునాడు అధ్యక్షుడు, ప్రముఖ వైద్యులు డాక్టర్ రామయ్య నాయుడు, అతనితో పాటు మరికొంతమంది వైసీపీ పార్టీని వీడి ఉగ్ర సమక్షంలో టీడీపీలో చేరారు. వీరందరికీ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి.
అయితే ఇందాక చెప్పినట్టు ప్రసాద్ గారు మన కనిగిరికి పూణేలో కావచ్చు, మన హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు సమావేశాలు పెట్టారు. ఆత్మీయ సమావేశం అన్నగారు ఎక్కడ పెట్టినా మన వాళ్ళే ఉన్నారు, కుప్పలు తెప్పలుగా వచ్చారు. మన పిడుగు బాబురావు గారు హైదరాబాద్లో పెడితే అసలు చంద్రబాబు కూడా ఉందో లేదో నాకు తెలియదు, చంద్రబాబు కూడా ఉందో లేదో నాకు తెలియదు, కానీ అన్నకైతే ఉంది. ఎందుకంటే నేను
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.